హాయ్ అండి, నేను doctor Mrunalini, aesthetic physician and medical cosmetologist. ఈ మధ్య ఎస్థెటిక్స్ అండ్ కాస్మెటాలజీ అనే సబ్జెక్ట్ చాలా ఎక్కువ అవుతుంది. కానీ చాలా మందిలో ఇట్లాంటి ట్రీట్మెంట్స్కి చాలా మైండ్లో నెగిటివ్ థింకింగ్ ఉన్నది. అంటే లేజర్స్ తోటి చేసే ట్రీట్మెంట్ స్కిన్కి మంచిది కాదు, కెమికల్ పీల్స్ చేస్తే స్కిన్ పాడవుతుంది, హైడ్రాఫేషియల్స్ అనేది ఎఫెక్టివ్ కాదు, ఇవన్నీ కొంచెం కాస్ట్లీ ట్రీట్మెంట్స్, సో డబ్బులు ఎక్కువ అవుతాయి, ఉట్టి హీరోయిన్స్, సినిమా యాక్టర్స్ అలా చేసుకుంటారు, నార్మల్ పబ్లిక్ చేసుకోలేరు. సో ఇలాంటి చాలా ప్రశ్నలు చాలా మంది మైండ్స్లలో ఉన్నది. ఎస్, ఒకప్పుడు ఇవన్నీ నిజం, కానీ ఇప్పుడు టైం మారింది. పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్లలో డెఫినెట్గా ఆ డబ్బులతో కూడిన పని. చాలా క్లినిక్స్, అప్కమింగ్ క్లినిక్స్ వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ మా లా ఫ్లోర్ క్లినికే అంత డబ్బు పెట్టి చేసుకునే అవసరం లేదు. ఎందుకంటే నేను మేము మా క్లినిక్లో అందరికీ అందుబాటులో వచ్చేటట్టు మేము ప్రైజింగ్ పెట్టాము. ఎందుకంటే కొన్ని cases like melasma, severe acne, stretch marks ఇలాంటివి టాబ్లెట్స్ తోటి, క్రీమ్స్ తోటి తగ్గవు. డెఫినెట్గా మనం మైక్రో నీడ్లింగ్ కానీ, ఎంఎన్ఆర్ఎఫ్ కానీ, లేజర్స్ ట్రీట్మెంటే తీసుకోవాల్సి వస్తుంది. సో ఇది that each each treatment will have to you have to take five to six sessions minimum. So ఇది నా ఉద్దేశం ఏంటంటే జనరల్ పబ్లిక్కి అందుబాటులో ఉండాలి. సో నేను నా ప్రైజింగ్ని వాళ్ళకి అనుకూలంగా పెట్టాను. సో మీకు ఇలాంటి ట్రీట్మెంట్స్ కావాలి అంటే డెఫినెట్గా మా క్లినిక్ని విజిట్ చేయండి. అండ్ ఇవి చాలా బెనిఫిషియల్ కూడా. స్కిన్ రీజువినేషన్ అనేది చాలా మంచిగా అవుతుంది. అండ్ మీకు repetition of problems like acne అనే ప్రాబ్లము రికరెంట్గా చాలా మందిలో వస్తూ ఉంటుంది. సో మీరు కెమికల్ పీల్ కానీ హైడ్రాఫేషియల్ లాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటే కామెడోన్స్ తోటి వచ్చే యాక్నే ఎస్పెషల్లీ చాలా మటుకు హీల్ అవుతుంది. ఎందుకంటే ఇవి extraction procedures. So dead skin అనేది తీసేసి కొమెడోన్స్ అనేది వానిష్ అయిపోతాయి. సో మీకు యాక్నే వచ్చే రికరెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి అంటే మెలాస్మా. మెలాస్మా ఒకరికొకటి ఒకసారి వచ్చిందనుకో అది చా పోవడానికి చాలా టైం పడుతుంది. పోయినా కానీ మళ్ళీ మళ్ళీ రికర్ అవుతుంది. సో మీరు పిఆర్పి లేకపోతే ఎంఎన్ఆర్ఎఫ్ లేకపోతే మైక్రోనీడ్లింగ్ లాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటే మీ స్కిన్ రిఫర్మేషన్ అయ్యి మెలాస్మా వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే సెమీ పర్మనెంట్ మేకప్. దీంట్లో కూడా నేను చాలా మిత్స్ వింటూ ఉంటాను. ఇది చాలా కాస్ట్లీ ప్రొసీజర్స్, ఫేస్ అంతా పాడైపోతుంది, మళ్ళీ ఇంకా లేనిపోయిన ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటిది ఏం లేదు. ఒక మంచి కరెక్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు correct procedure with correct type of pigments, మన స్కిన్కి సూటబుల్ అయ్యే పిగ్మెంట్స్ వాడితే ఏ ప్రాబ్లము ఉండదు. ఇది నా assurance. And laser hair removal, దీనిపైన కూడా చాలా మటుకు మిత్స్ ఉంటాయి. లేజర్స్ తోటి చేస్తే స్కిన్ అంతా పాడవుతుంది, ర్యాషెస్ వచ్చేస్తాయి, బర్న్ అవుతుంది. ఇదంతా టెక్నికల్ ప్రాబ్లమ్స్. మీరు ఒక మంచి క్లినిక్, మంచి టెక్నిక్ తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ స్కిన్ని అసెస్మెంట్ చేస్తారు. మీ స్కిన్ టైప్ ఏంటి, మీకు ఎలా సూట్ అవుతుంది, ఎంత హీట్ అవసరము ఏంటి, అలా అంతా అసెస్ చేసి చేసే వాళ్ళ దగ్గరికి వెళితే మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏముండవు. ఈ లేజర్ హెయిర్ రిమూవల్ అనేది ఒక five to six sessions normal A hormone issue లేని వాళ్ళలో చేస్తే మీకు పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. ఊరికూరికే థ్రెడింగ్ కానీ లేకపోతే వ్యాక్సింగ్ కానీ ఇట్లాంటి పెయిన్ఫుల్ ప్రొసీజర్స్ నుంచి ముక్తి పొ- పొందవచ్చు.